డాక్టర్ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఐ క్రియేట్ డిగ్రీ కాలేజ్ 100% ప్లేస్‌మెంట్ మీ భవిష్యత్తుకి మాది భరోసా. మీ వల్నేలా సెట్ చేసాను. ఆ థాంక్స్ అండి. మనలో మన థాంక్స్ ఏంటండి. మీ ఫ్యామిలీ మా ఫ్యామిలీ మా ఫ్యామిలీ మీ ఫ్యామిలీ చూడండి. ఇది? అక్కడ కదా. మనం కాబోయే మనం కలిసి పంచేద్దాం. అది అలా చేస్తే మంచిదని మీ అత్తయ్యగారు చెప్పారు. ఇలా తినండి. ఏమ్మా పూజ బెల్లం చుట్టూ ఏకి ఆ వెంకి గారు కంట నీ చుట్టూ తిరుగుతున్నాడు ఏంటి అది కాదు మావయ్య అతను రోజు రోజుకి నా మీద ఆశలు పెంచుకుంటున్నాడు తనకి నిజం ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు నాలుగు రోజులు ఊపి పెట్టమ్మా మన పని అయిపోయిన లెఫ్ట్ లెగ్ తో తన్నేద్దాం సరే అకౌంట్స్ లో తప్పు నువ్వు చేసి పాప అతను అంటావేంటి జరిగింది ఏదో జరిగిపోయింది కొంచెం ఓపిక పట్టు అంత మంచిగా జరుగుంది పని అయిపోయిన తర్వాత లెఫ్ట్ లెగ్ తో తాడా ఏం పని అబ్బా ముందు మనం పని చూసుకుందాం సార్ తప్పుకోబావా తప్పుకుంటా ఏంటి బావా అసయ్యంగా తప్కో అసయ్య ఏంటి మీ కదా కొట్ల బావా నున్నపోతందా కొట్ల బావా కమతి మొయ్ నా త్రపా ఏయ్ త్రపా కొట్ల ముసరాడ బిహేవ్ చేస్తుంటే నా బ్లడ్ బాయిల్ అయిపోయింది కానీ కంట్రోల్ చేసుకున్నాను ఓ నాలుగు రోజులు ఓపిక్ పట్టండి ఏదో లెఫ్ట్ లెగ్ తీస్తాందాం ప్రసాద్గా ఏమో ఇతని లెఫ్ట్ లెగ్తో అన్నాడు ఇతనేమో భద్రప్ప లెఫ్ట్ లెగ్తో తొమ్మితానంటున్నాడు దీన్ని బట్టి నీకు ఏమర్థమైంది ఎవరు రైట్ లెగ్ యూజ్ చేయట్లేదు సార్ నీ పిండా కూడా అది కాదు సంథింగ్ ఈస్ గోయింగ్ రాంగ్ ఏదో జరుగుతుంది చిన్న క్లూ దొరికితే ఆట దొరికింది కొంచెం ఫ్యాక్టరీ పనులు పూర్తయ్యేంత వరకు వాడు చెప్పినట్లు అల్లా అర్థం ఏమలడు అది ఏంది బావా ఎప్పుడు లేంది ఈ పంచలేంది ఆడంగులతో ఆ భోజనాలు ఏంది బావా లేకుంటే ప్రణీత్ బాబు పార్టనర్షిప్ క్యాన్సిల్ చేస్తానని ఆనంద్రావు ఫోన్లో ఫోన్ లో మాట్లాడతాంటే ఇన్నే ఏది ఈ ఫోన్లో లో అంటే బావా మీ అందరికి ఒక పిడుగు లాంటి వార్త చెప్పనా ఏంద్రది ఈ ఫోన్ రెండు రోజుల క్రితం డెడ్ అయింది అంటే నేనే స్వయంగా కంప్లైంట్ ఇచ్చాను ఏం రాజం అవును సార్ చెడిపోయిన ఫోన్ నుంచి వాడు ఫోన్ చేయటం దాన్ని మీరు నమ్మటం వాడు మన ప్రసాదు కలిసి మిమ్మల్ని అందరినీ వెర్రి వెంగల్లా పనులు చేస్తున్నారు బాబాయ్ ఏంది నువ్వు అనేది నిజం కావాలంటే చెక్ చేసుకోండి అలాగే నా ఆస్తి పత్రాలు నాకు ఇచ్చి నన్ను ఇంట్లో చెక్అౌట్ సార్ ఒక్క నిమిషం లైన్ లో ఉంటుంది సార్ చూడండి హలో నేను ప్రణీత్ని మాట్లాడుతున్నాను చెప్పండి అంకిల్ ఏదో సౌండ్ వచ్చిందే అదే నేను ఫాస్ట్ గా వచ్చాను అంకిల్ అదే ఆ సౌండ్ కానీ ఇది మా ప్రణీత్ లేదేంటి ఏ వాయిస్ మార్చి మాట్లాడేంటి అంటే అది మన ఫ్యాక్టరీ పని మీద అందరితో మార్చి మార్చి మాట్లాడి గొంతు పోయిందని చెప్తున్నాను అంకిల్ ఇంతకీ ఏ పని మీద ఫోన్ చేశారు అంకిల్ చెప్తాను కానీ పక్కన పక్కనే లేరు కదా ఏ ఏదో వాళ్లే ఆ చెంగల్ రైడ్ గడు ఆడి మామ పెద్దవాళ్ళు పాపం కదా అంకిల్ ముఖం చూస్తేనే పాపం నీకు తెలియదేమో ఆ చెంగల్ రైడ్ గడు మర్డరర్ ఇంకా బలం తినేస్తాడు వాళ్ళతో వ్యాపారం చేసినోళ్ళు ఇప్పుడు అడుక్కు తింటున్నారు అందుకే నువ్వు తొందరగా అక్కడి నుంచి వచ్చేస్తే మనం ప్రొసీడ్ అయిపోదాం ఒరే ఆనందరావు ఏమైంది ప్రణీత్ బాబు నేను ప్రణీత్ బాబుని కాదురా సింగల్ రాయని మామని కనిపెట్టలేకపోయినా ఇంకొక తూరి మా ప్రణీత్ బాబు కోసం ఫోన్ చేసినా కలిసి ట్రై చేసినా కాళ్ళు చేతులు ఇచ్చేసేవో బాబా నేను కంప్లైంట్ చేసినప్పుడు నిజంగా మా పార్ట్నర్స్ మధ్యనే తొలి బెటనికి చూసావా తొడక నీసా గబ్బునాయాల రామానుజం సార్ నాకే ఎందుకు ఇలా జరుగుతుంది అదే అర్థం కావట్లేదు సార్ హలో మీరు ఇచ్చిన కంప్లైంట్ స్పందించి మీ టెలిఫోన్ గంట క్రితమే రిపేర్ చేయడం టైం బ్యాడ్ కాకపోతే కరెక్ట్ గా ఈ టైం ఇది రిపేర్ అయిపోవడం ఏంటి చలో మనం అకౌంట్ చూసుకుందాం ఫోన్ పని చేస్తా నీకు ముందే తెలుసా మరి ఎందుకు చెప్పలేదు మీ మొహంలో టెన్షన్ చూద్దామని అమ్మో నీలో సాడిజం కూడా ఉందనమాట ఈ టెన్షన్ నేను తట్టుకోలేను కానీ ఆ ప్లాన్ ఎంత వరకు చూపిస్తా చూపిస్తా ఉండండి ఇదేంటో తెలుసా అరుంధతి ప్యాలెస్ కాదండి మన ఉండే ప్యాలెస్ కేదలు కనపట్లా థియరిటికల్ గా తెచ్చి ప్రాక్టికల్ గా పని చేయాలన్నాడు విశ్వనాథ్ సత్యనారాయణ గారు ఈ ప్లాన్ ప్రకారం సిక్స్టీ టూ పర్సెంట్ క్లారిటీ నాకు వచ్చేసింది ఆ మిగతా కూడా వచ్చేసింది అనుకో ఈ పేపర్ వర్క్ అయిపోయినట్టు మన ఎస్కేప్ ప్లాన్ చేయొచ్చు మిగతా థర్టీ ఎయిట్ పర్సెంట్ ఎప్పుడు పూర్తవుద్ది అది ఎలా చెప్తామండి ఇది క్రియేటివ్ జాబ్ ఒకసారి ఫట్ మనం వచ్చేసి సార్ టైం పట్టచ్చు ఈ లోపల మనం వేసేయచ్చు ఈ పేపర్ వద్దు ప్లాన్ వద్దు ఈ రాత్రి మనం ఎలాగైనా సరే ఎస్కేప్ అవ్వాలి నేను ప్లాన్ చెప్తాను ఫాలో దట్స్ ఆల్ అది కదండి ఇక్కడ చిన్న ప్రాబ్లం ఉందండి ఏంటి సార్ ఇది కేరళ మరి ఈ ఊళ్ళో రాసుకోవచ్చా పళ్ళు చేయగానే పంచం మాత్రం రాస్తావు ఒకసారి పట్టుకో ఎవడన్నా పొరపాటు పట్టుకున్నా జారిపోవటానికి చిన్న కన్నాలేసే వాళ్ళకి ఇలాంటి ఐడియాలు ఉంటాయి సరే సరేలే పదా ఆ చెప్పులుది ఇవి నా చెప్పులు మీకు సరిపోవు నీ తొక్కల చెప్పులు నేర్చుకోవడానికి కాదు ఆ చెప్పులు సౌండ్ వస్తే వాళ్ళు లేస్తారని ఎవరు రాదే చేస్తాం అడ్డమైన పిల్లలని ఎండ చేరు లా చేస్తే లేకుండా పడి ఉంటాడు సచ్చినది తెలిసినట్టు వెళ్ళిపోతాం అంటే వెనకారా

రామానుజం చెప్పే జాగ్రత్తగా విను చెప్పండి గురుజీ ఈ రాత్రికి ఎలాగైనా నా పత్రాలు కాజేసి ఇక్కడి నుంచి జంప్ అయిపోవాలి ఓకే చలో చలో నువ్వు ఇప్పుడు చెప్పవా ఏం జరుగుతు తెలుసా మొత్తం విన్నారా మీ ప్లాన్ టైం కుక్కలు వదులుతాడు ఆ పెద్ద కుక్కలు వదిలితే పర్లేదు చూడటానికి దట్టంగా ఉన్నా ఏం చేయవు ఆ చిన్నది ఉందే చూడటానికి సింపుల్ గా ఉన్నా చాలా గన్నింగ్ దానికి ఒక స్పెషల్ ఫీచర్ కూడా ఉంది ఏంటిది మనిషి నచ్చితే వదిలేస్తా నచ్చేస్తాయి అరిచెక్కు అర్వదంటారు కదా ఇది కరిచెక్ కుక్క అస్సలు అర్వదు అమ్మా దాన్ని వదిలేడు అమ్మ మీరు అట్టే అమ్మో అయ్యి బాబు ఓహో నేను ఎట్ చూస్తుందంటే

ఎవరది బొమ్మాలి ఆ బొమ్మాలి నిన్ను వదల వీడా బొమ్మాలి నిద్రంత పాటు చేసినాడు రేయ్ పూజ బొమ్మాలి రే లేరా లే ఏంటి నాన్నా తాతే రూమ్ లోకి போய் పడుకోపో తాతే గురక పెడతాం నిద్ర వడదు నీ కలవరింతలకు నాకు నిద్ర పట్టట్లేదు అంతా ఏంటి మాట్లాడకుండ

ఇలా పడిపోయాండి బైక్ ఉంటుంది ఇలా చేయమండి అక్కడే ఉండి వచ్చేస్తాను మీ బాటలో పడ్డారేంటండి బాబు ఎంతో పాపం చేస్తే ఇలాంటి పనిష్మెంట్లు వస్తాయి దేవుడు లాంటివి మీకెందుకు వచ్చింది ఏంటండియా సీసా పెంకులు చూసుకోలేదు బాగా లోతుపోయినట్టుంది రెండు రెంట్లు కూర్చోండి మీరు నాకోసం తెలియచేస్తుంటే నీకేది సరేలా జరుగుతుంది మాట్లాడినవి మిమ్మల్ని చూస్తుంటే ఏడిపోంది ఏడుచుచ్చి కొద్ది డ్రై అయిపోయింది నీళ్ళు నీళ్లున్నట్టున్నాయి

ఏం ఎర్రనట్ మాట్లాడతావేంటయ్యా? ఉన్నా డబ్బుల గురించి నాకు ఏం తెలియదండి. రాత్ర వేణిల దగ్గర తర్వాత మొత్తం వచ్చి పడ్డాను. వేణిల నాటు సారా. అర్థమైంది. అంటే ఆ ముగ్గురిని మీలో చూసుకొని మిమ్మల్ని బాగా ఛా నా కోసం నా ప్రేమ కోసం పూజను నన్ను కలపడం కోసం మీరు ఇంత త్యాగం చేస్తా మీమేదో చేజేసుకుంటుంది. పూరంతా ఎర్పిడాల అర్పింటయ్యా ఎవడో నింటే అది డెంజర్. సార్ ఏంటి? ఏంటయ్య ఇదంతా మీరు ప్రేమించుకోవట ఏంటి మా మీకు హెల్ప్ చేయట ఏంటి? అది కాదమ్మా అసలేం ఆడపిల్ల తన ఏం చెప్తుందంటే నేను చెప్తాను మీరందరూ అనుకుంటున్నట్టు నా పేరు ప్రణీత్ కాదు చిట్టాపత్తుల వెంకటరమణ తండ్రి గారు కీర్తి శేషుల చిట్టాబత్తుల రామచంద్రయ్య తల్లిగారు స్వర్గీయ చిట్టాబత్తుల జానకి దేవి మాది అందమైన నగరం హైదరాబాద్ అక్కడ కల్మషం లేకుండా కలివిడిగా కలిసిపోయే మనుషులున్న కాలనీ ఇలా చెప్పుకుంటూ పోతే ఎప్పటికవుతాయా నేను ముక్కలా చెప్తాను ముక్కలు ముక్కలుగా చెప్పడానికి ఇది క్రైమ్ స్టోరీ కాదు లవ్ స్టోరీ డీటెయిల్స్ లేకపోతే అర్థం కాదు అన్నట్టు మనం ఎక్కడ దాకా కాలనీ దాకా వచ్చాం ఏదో కాలనీ కాదండి ఆనంద నగర్ కాలనీ పేరుకు తగ్గట్టే అక్కడ అందరూ ఎంతో ఆనందంగా ఉండేవాళ్ళం అలాంటి పరిస్థితులు ఒక రోజు ఇది అండి జరిగింది సమయాబా మళ్ళీ కొంచెం ఫాస్ట్ గా చెప్పేసాను ఫాస్ట్ గా చెప్పేసావా ఈ టైంలో మహాభారతం చెప్పేసి సరేలేండి గతం అందరికీ అర్థమైంది కదా ఇప్పుడు ఫ్యూచర్ గురించి మాట్లాడుకుందాం దిల్వాలే దుల్హనియా అలాగే సినిమా చూసుకుంటారు కాకపోతే ఇప్పుడు హాస్టరో కూడా చెప్తావా అది కాదండి అందులో షారుఖ్ ఖాన్ లాగా అందరిని ఒప్పించి ఎవరిని ఒప్పించకుండా పూజని పెళ్లి చేసుకోవాలన్నదే నా ఉద్దేశం కాకపోతే ఇంట్లో మగవేదలందరూ మూర్ఖులు మాస్టర్ డాల్ అవి కుదరదు అని ప్రసాద్ గారని మీద వేరే దారిలాకే ఎస్కేప్ ప్లాన్ చేశాను ఏం ప్రసాద్ గారు అంతే అంతే మా పూజకి నీలాంటి మంచి మంచి భర్తగా వస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది బాబు మా అన్న కూతురు అంటే మా కన్న కూతురు కన్నా ఎక్కువ తన సంతోషమే మాకు ముఖ్యం బాబు కానీ తెల్లారితే పెళ్లి పనులు మొదలు పెడుతున్నారు ఇప్పుడు అలాగా అంతా నేను చూసుకుంటాను దానికి మీ అందరి కోఆపరేషన్ కావాలి ముఖ్యంగా మీది పూజ గారు ఏమీ లేదు మీకు పెళ్లి ఇష్టం లేదన్నట్టుంటే వాళ్ళు సెక్యూరిటీ టైట్ చేస్తారు అదే ఇష్టం ఉన్నట్టు బిహేవ్ చేశారు అనుకోండి వాళ్ళు రిలాక్స్ అవుతారు మనం ఎస్కేప్ అవుతాం ఏం ప్రస అంతే ఈ పది వేలు ఏమిరా వాళ్ళకి పేమెంట్ ఏదో పక్కన పెట్టండి తెల్ల తెల్లార్తి శుభకార్యం అక్కడ ఏమైనా పెళ్ళికూతు ఏడు బాగు పెట్టుకుంది ఇక్కడ ఏమైనా పెళ్ళికూడు మాడు బాగు వేసుకున్నాడు అదేమో ఆనందరావు అయితే మాటికి వాని ఊసేందుకు బాబు అది కాదు అంకల్ శుభకార్యం జరిగే ఇంట్లో ఇలా ఏడు మాలు వేసుకుని ఉంటే దరిద్రం ఈ పార్ట్నర్ కాబట్టి ఆ దరిద్రం నాకు చుట్టుకుంటుందేమో నా భయం అట్లా ఏం కాదులే బాబు ఇప్పుడు మేము ఏం చేయాలో నువ్వే చెప్పు సందడు సందడు చేయాలి అంతే కదా నువ్వు ఎట్లా చెప్తే ఎట్లా చేసావు దేవుడు ఏం కోరుకున్నావు వెంకీకి నిజం చెప్పేయాలని డిసైడ్ అయ్యాను మావయ్య ఏంటమ్మా నిజం తెలిస్తే వెంకీ మన కోఆపరేట్ చేస్తాడా పైగా ఎలా రియాక్ట్ అవుతాడు తప్పు చేసిన మనం ఎలాంటి రియాక్షన్ అయినా ఫేస్ చేయాలి నిజమేనమ్మా నీలాంటి దైవభక్తి ఉన్న వాళ్ళకి పాపభీతి ఉంటుంది నువ్వు ఈ విషయం వెంకీకి చెప్పావంటే దేవుడి మీద ఉంటు నువ్వు చీ అన్నా చే పర్వాలేదమ్మా కానీ ఈ విషయం వెంకీకి తెలిస్తే వాడు కడుపు పండుతో మనం ఇక్కడి నుంచి విషయం ఆ వెదవులు చెప్తాడు దాంతో వాడు నిన్ను ఆపేస్తారు నన్ను లేపేస్తారు అందుకని దేవుడి దగ్గర ప్రమాణం చేయించాల్సి వచ్చిందమ్మా నన్ను క్షమించమ్మా గురువారెడ్డి జైలు నుంచి రిలీజ్ అయి ఉండాడు ఈ టైంలో బయట పోవడం అంత మంచిది కాదు భయం ఉన్నప్పుడు మొదలు పెట్టకూడదు మొదలు పెట్టాక భయపడకూడదు భయం అసలు ఈ గురువారెడ్డి జైలు కిందకి వెళ్ళాడు ఇంకో దూరం ఆలోచించు ఆ సంగల్ రెడ్డి చాలా డేంజర్ డేంజర్ అయితే లంగాగా వాడిని చంపడానికే నేను పుట్టాను రా ఇక్కడ చూడు రేపు వాడి ఇదే రూట్ లో కర్నూలు పోతుంటాడు చిట్టి గిద్ద కన్వర్ట్ దగ్గర మనం ల్యాండ్ మైన్ పడదాం ఆడి బండి కన్వర్ట్ మీద రాగానే ధమాన్ హలో గతయ్య గారు రేగపట్పల అల్లుడి గారి మీద గురువారెడ్డి తన మనుషులతో అటాక్ చేసినాడు ఎంత గొడవ జరుగుతుండీ అల్లుడి గారి మీద ఆ గురువారెడ్డి గారు నువ్వు నన్ను చంపనీకి పుట్టలేదురా నా చేతిలో చావనీకి పుట్టిన రేపు పట్టణంలో అల్లుడి మీద గురువారు ఎడ్మెంట్లు అటాక్ చేసినారు వాళ్ళెట్టి పరిస్థితుల్లోనూ ఈ సీమ పొలిమేరలు దాటిపోకూడదు చూసారా ప్రసాద్ గారు స్కెచ్ అంటే ఇలా ఉండాలి మనం మీరు వేశారు బొర్ర తక్కువ ఇప్పుడు చూడండి చేజులు లేవు చావులు లేవు అంతా ప్రశాంతంగా ఉంది ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు డ్రైవింగ్ చేసేటప్పుడు వెనక్కి తిరిగి చూడకూడదండి నీ తొక్కల రూల్స్ చాపు ఒకసారి వెనక్కి తిరిగి చూడవా ఏంటండి నీలాంటి బుర్ర తక్కువ నమ్ముకొని వచ్చినందుకు నాకు జరిగింది వాళ్ళు దొరికితే ఫస్ట్ నన్ను నరికేస్తారు అది వయ్యో బాబు ప్రసాద్ గారు ప్రాబ్లం వచ్చినప్పుడు ప్యానిక్ అవ్వకూడదు ముందు మీరు సీట్ బెల్ట్ తీసుకోండి పూజ గారు మీరు కూడా స్పీడ్గా పని వెళ్ళి వచ్చిన ఒకండి ఎంతసేపు వెళ్ళినా హైడ్ అవ్వలేమండి ఇంతైతే ఏదో ఛాన్స్ ఉంటుంది కొంచెం జాగ్రత్తగానే బాబు చచ్చిపోయి అట్టుండీ కదలకండి బ్యాలెన్స్ తప్పుద్ది మెయిన్ రోడ్కి వెళ్తే దొరికిపోతామయ్యా రైట్ కట్ చేయి అది కాదు సార్ ఆల్రెడీ రైట్ తిరిగిన తర్వాత మళ్ళీ రైట్ తిరిగితే జాగ్రఫీ ప్రకారం చెప్పింది చేయవయ్యా అది కాదు ఏమయ్యా కడుపు అన్నం తింటాం గడ్డి తింటాం నీ మాట వింటేనే దరిద్రం ఈ ఊళ్ళో పడేటాయా ఓర్ పుస్తకం కూర్చోండే కావాలి డీటెయిల్స్ అర్థమైందా ఎందుకో అది సేవియా వాళ్ళతో రాకుండా యాదవ్ సపరేట్గా ఏం చేస్తున్నారు